చక్రి ఇంట్లో వాతావరణం అంతా చూసిన తర్వాత మహాకి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయాలనిపిస్తూ ఉంటుందన్నమాట. నాన్నకి ఎలా ఉందో ఏమో, ఆరోగ్యం కుదుట పడిందో లేదో అన్నట్టుగా ఫోన్ చేస్తుంది. అయితే ఆయన ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేస్తే ఈ అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుందనమాట. ఫోన్ లిఫ్ట్ చేశాడు అంటే కోపం పోయి ఉంటుందేమోలే, ఇంకింటికి వెళ్ళిపోదాము అన్నట్టుగా అనుకుంటుంది. కానీ ఆయన ఫోన్ లిఫ్ట్ చేయగానే నానా అని మహా అంటే, ఏంటమ్మా నానా అంటున్నావు, ఎవరిని పడితే వాళ్ళని అమ్మ అని పిలవచ్చు కానీ నాన్న అని పిలవకూడదమ్మా, తప్పు అని చెప్పని ఫోన్ పెట్టేస్తాడు. నానా నానా అని ఏడుస్తూ అరుస్తూనే ఉంటుందన్నమాట. కానీ ఆయన పట్టించుకోడు, వినిపించుకోడు. ఇక మహానే ఫోన్ చేసింది అన్న విషయం అయితే ఇంట్లో అందరికీ కూడా అర్థమవుతుంది. ఇక వాళ్ళ నాన్న మాట్లాడిన మాటలు కూడా ఇంట్లో అందరూ కూడా వింటారనమాట. ముఖ్యంగా వాళ్ళ వదిన చాలా బాధపడుతూ ఉంటుంది మహా విషయంలో. అయితే అదే విషయము చక్రితో చెప్తుంది. నేను ఆ పెళ్ళిని తప్పించుకోవడం కోసం ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం నా జీవితాన్ని ఒక మలుపు తిప్పేసింది. అటు నేను మా ఇంటికి మా కుటుంబానికి దూరం అయిపోయాను. ఇట్లా నా జీవితంలో కోలుకోలేని ఊహించలేని మలుపులతో ఉన్నాను అంటూ బాధపడుతూ ఉంటుంది. అంటే చక్రిని పెళ్లి చేసుకుంటానన్న ఆలోచన అమ్మాయికి లేదు కదా. ఇక అవసరానికి తగ్గట్టుగా పెళ్లి చేసుకున్నారు, ఇష్టంతో కూడా కాదు. కానీ ఇక్కడ అమ్మాయికి ఉండలేకపోతుంది, అటు ఇంటికి వెళ్ళలేకపోతుంది, అట్లా ఇంట్లో వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయడం లేదు అమ్మాయిని అంటూ బాధపడుతూ ఉంటుంది. కానీ దానికి ముందు చక్రి ఎంతగా ఒక అమ్మాయిని ఒక సెక్యూర్ ప్లేస్లో పెట్టడానికి కానీ తనకే ఇబ్బంది లేకుండా చూసుకోవడం కోసం అన్నట్టు చక్రి కానీ వాళ్ళ అన్నయ్య కానీ ఇదే ఆలోచిస్తూ ఉంటారు కదా. ఈ పెళ్లి గొడవలో ఏంటి అంటే చక్రికి ఉన్న ఆ కార్కి సంబంధించిన జాబ్ కూడా పోతుంది. వాళ్ళు వచ్చి గొడవ చేయడం, చక్రి అడ్రస్ చెప్పు అనడము, అందుకని ఆ కార్ యజమాని కూడా జాబ్లోంచి తీసేస్తాడు. కానీ బతిలాడుకుంటాడనమాట చక్రి కాళ్ళ ఏళ్ళ పడి, సార్ ప్లీజ్ సార్, అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు జాబ్ అనేది ఖచ్చితంగా అవసరము, ఇంకెప్పుడు ఇలా జరగదు, ఇంకెప్పుడు ఇంకొకరిని పెళ్లి చేసుకోను అంటూ కొంచెం కామెడీగానే చెప్తాడు. అయితే ఈరోజు సీరియల్లో ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే చక్రి వల్ల పెద్ద తమ్ముడు ఉన్నాడు కదా కేశవ, కేశవకి ఒక హీరోయిన్ అనమాట. ఇప్పుడు చక్రికి పెళ్ళైపోయింది, ఒక చక్రి హీరోయిన్. ఆల్రెడీ మాధవ్కి మనకు గాయత్రిని చూపించేశారు. ఇప్పుడు కేశవాకి అనమాట ఈ అమ్మాయి. అయితే ఈమె హీరోయిన్ అనమాట కేశవకి. ఈమెకి బాగా రిచ్గా బ్రతకాలంటే ఇష్టం అనమాట. వాళ్ళ నాన్న ఏంటి కలెక్టర్కో ఎవరికో ఇచ్చి పెళ్లి చేయాలన్నట్టు చూస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ ఆల్రెడీ శాపనార్థాలు పెట్టేసింది అనమాట. మీ నాన్న కలెక్టర్కి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటూ ఉంటే నువ్వే మెకానికో చేసుకుంటావో ఏమో, నీ రాత అట్లుంది అని. ఎందుకంటే అమ్మాయి కోరికలు అలా ఉంటాయన్నమాట. నేను కాలేజ్కి వెళ్తున్నాను, మా కాలేజ్లో అందరికీ లక్ష రూపాయల ఫోన్ అట్లున్నారు, నేను ముప్పై వేల రూపాయల ఫోనే కదా అని. ఆమె ఒక అంగన్వాడీ టీచర్, వాళ్ళ నాన్న ఒక బంట్రూత్ అనమాట. మనకు తగ్గట్టే ఉందాం కదా అంటే ఈ అమ్మాయి ఆలోచనలన్నీ రిచ్గా ఉంటాయి.
ఇక చెప్పిన మాట విందనమాట. ఇక ఆడపిల్ల ఒక మగపిల్లాడు అనమాట వీళ్ళిద్దరికి. ఆ అబ్బాయి ఏమో ఎప్పుడు ఆ పిల్లనే మంచిగా చూసుకుంటారు, నన్నేమో మంచిగా చూసుకోరు, ఆ పిల్ల అడిగినవన్నీ కొనిస్తూ ఉంటారు, నా గురించి అయితే పట్టించుకోరని ఆ అబ్బాయి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఈయనకు ఒక సెంటిమెంట్ అనమాట, పుట్టిన ఆడపిల్ల మా అమ్మ అన్నట్టుగా అనుకొని అమ్మలాగా చూసుకుంటూ ఉంటాడు, ఎదురు కూడా రమ్మంటూ ఉంటాడు. వాళ్ళ స్టోరీ అదైతే, ఇక మహా ఇంట్లో ఉన్నప్పుడు చక్రి వాళ్ళ చిన్న తమ్ముడు ఉన్నాడు కదా, ఇక వాళ్ళ నాన్న విషయంలో మహాకే కొన్ని సర్ది చెప్పుకుంటూ ఉంటాడు. ఆయన అంతేలే వదిన మీరు పట్టించుకోకండి, భోజనం చేద్దాం రండి అంటూ. మెల్లమెల్లగా మహా ఆ ఇంట్లో వాళ్ళతో కలిసిపోతూ ఉందన్నమాట, అలవాటు అయిపోతూ ఉందన్నమాట. ఆ చిన్న అబ్బాయితో కానీ, అంటే చక్రి వాళ్ళ చిన్న తమ్ముడితో కానీ, పెద్దితో కానీ, కేశవతో కొంచెం బాండింగ్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే చూస్తే పారిపోతూ ఉంటాడు కాబట్టి. మొత్తం మీద సీరియల్ మంచిగా రన్ అవుతూ ఉంది, సపోర్ట్ చేయండి.